హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నెల రోజులు, ఈరోజు నేను వీడియో చేస్తుంది 17వ తేదీ, టెంటేటివ్ మన డేట్స్ ప్రకారం 17వ తేదీన ఎగ్జామ్ ఉంటుంది, జూలై 17. అంటే నెల రోజులు ఉంది కరెక్ట్గా. ఈ నెల రోజుల్లో మన ప్రిపరేషన్లో మన మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏం చేయాలి, నెల రోజులు అయిపోతుంది. ఇంక నెల రోజుల్లో సిలబస్ చూస్తే, మన ప్రిపరేషన్ చేస్తుంటే సిలబస్ చూస్తుంటే ఎక్కువ క్వశ్చన్లు అయినాయి. అదే సిలబస్ చూస్తే ఎక్కువ కనబడుతుంది, రివిజన్ అవ్వట్లేదు, ఫాస్ట్ చదువుతున్నా అవటం లేదు, అవడం లేదని ఫీలింగ్లో. అంటే ఇప్పటివరకు రివిజన్ చేస్తున్న వాళ్ళందరికీ ఇది ప్రిపరేషన్లో అంటే అసలు కొత్తగా ప్రిపరేషన్ వచ్చిన వాళ్ళు కాదు, ఆల్రెడీ చాలా టైం వచ్చింది మనకు. ఆల్మోస్ట్ ఎప్పుడో
ఆగస్టు 25వ తేదీన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మనకు చాలా టైం, ఆల్మోస్ట్ 11 మంత్స్ టైము.
అందరం ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు కూడా కవర్ చేసి ఉంటారు కొంతమంది. ఇప్పుడు ర్యాపిడ్ రివిజన్లో ఉంటాం, ఖచ్చితంగా రివిజన్ చేయాలి. ఎన్ని మార్కులు మన రివిజన్లో పూర్తవుతుందో లేదో, ఇంకేమవుతుందో, చదివిన క్వశ్చన్లు గుర్తొస్తే రావు. ఈ రివిజన్లోనే మొత్తం చదివాను కానీ రివిజన్ అయ్యేసరికి అది రివిజన్ చేయలేకపోతానేమో. అయితే అప్పుడు జరిగితే తప్పులు ఏంటి, మన మానసిక పరిస్థితి. ఈ నెల రోజులు చదివాం కానీ మరొక్క నెల రోజులు పొడిగిస్తే బాగున్ను. DSC ఒక్క నెల ఎన్ని రోజులు చదివినా సరే మళ్ళీ నెల రోజులు చదివితే చాలు, మరొక్క నెల ఉంటే మరొక 10 రోజులు టైం ఉంటే గెట్ అనే ఫీలింగ్ మనకు వస్తుంది. అంతేకాకుండా ఇంకొక క్వశ్చన్, నేను ఎగ్జామ్స్ రాస్తున్నా, ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాస్తున్నా లేదా ఆఫ్లైన్లో టెస్టులు రాస్తున్నా, మార్కులు తక్కువ వస్తాయి, ఏం చేయాలి? రైట్, ఈ రెండు క్వశ్చన్లు ఇప్పుడు మనం మాట్లాడదాం. మొట్టమొదటి క్వశ్చన్ గురించి మాట్లాడదాం. ఒకటోది సిలబస్ పూర్తి రివిజన్ అవ్వలేదు, సిలబస్ రివిజన్ పూర్తి అవ్వలేదు, ఏం చేయాలి? సిలబస్ రివిజన్ పూర్తి అవ్వలేదు అంటే ఖచ్చితంగా ఆల్రెడీ మనం 1 time, 2 times, 3 times, ఇది థర్డ్ టైం అయితే ఆల్రెడీ 2 టైమ్స్ చదివాం. సిలబస్ పూర్తి చేయడానికి మనం ఒక షెడ్యూల్ వేసుకొని ఉంటాం. షెడ్యూల్ లేకుండా చదివితే కష్టం. ఏది నచ్చితే ఏ బుక్స్ అయితే అది చదివితే సక్సెస్ రావడం ఇంపాసిబుల్. ఎవరినైనా అడగండి, ఎవరైనా చెప్పేది ఇదే మాట. సక్సెస్ అయిన ఎవరిని మీ సీనియర్స్ అయినా అడగండి, ఇంతకుముందు మాలాగా ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎవరినైనా అడగండి, లేకపోతే మీ ఫ్రెండ్స్ సక్సెస్ వచ్చిన మీ ఫ్రెండ్స్ అయినా అడగండి. అసలు సిలబస్ షెడ్యూల్ లేకుండా సిలబస్ అనేది సక్సెస్ అనేది రాదు. షెడ్యూల్ ఎలా వేసుకోవాలి ఆల్రెడీ మనం మీరు అందరూ చాలా ఇంత ముందే చెప్పాం, ఇంతకుముందు ఒకసారి వీడియోలో చెప్పాం, మన వీడియోలో డేట్ వేసుకొని మనం ఎన్ని గంటలు చదవగలం, ఎన్ని గంటలు ఏ సబ్జెక్ట్కి ఎంత కేటాయించాలి, ఎన్ని గంటలు దీనికి చదివించాలి, అలా అన్ని సబ్జెక్టులు రోజు కవర్ చేస్తుండాలి. కొంతమంది ప్రిపరేషన్లో తెలుగు అయిపోయిన తర్వాత ఇంగ్లీష్ చదువుతా, ఇంగ్లీష్ అయిపోయిన తర్వాత మ్యాథ్స్ చేస్తా, మ్యాథ్స్ అయిపోయిన తర్వాత ఈవీఎస్ చేస్తా, ఈవీఎస్ అయిన తర్వాత సోషల్ చూస్తా, లేకపోతే మెథడాలజీలు చూస్తా, సైకాలజీ చూస్తా, పెర్స్పెక్టివ్స్ అవి సైకాలజీ అదే సైకాలజీ లేదు పెర్స్పెక్టివ్ చూస్తా అనే ఆలోచన ఉండకూడదు.
ఏమేమి ఉండాలి, ఏమేమి చదవాలి, ఏమేమి సిలబస్ను మనం ఏమేమి సిలబస్ ఎంతవరకు పూర్తి చేయాలి దాని మీద ప్లాన్ చేసుకొని రోజుకి ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎన్ని గంటలు అనేది మనం టైం టేబుల్ షెడ్యూల్ వేసుకోవాలి, దాన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఒకటోది. రెండోది, మనం వాయిదా వేస్తే బాగుండు, అసలు చదివిన గుర్తుంటుందా గుర్తుండలేదా, చేయగలమా అనే అనుమానాలు దగ్గర రానివ్వకూడదు. ఎట్టి పరిస్థితులు కూడా చదివినట్టు పెర్ఫెక్ట్ చదివితే మాత్రమే అనుమానాలు దగ్గరికి రావు. అప్పుడు గుర్తొస్తుందా, అటెంప్ట్ చేయగలమా? మనం టెట్ రాసినప్పుడు అరే తెలిసినట్టుందే, తప్పు చేస్తేనే, అరే ఇది నేను ఇంతకుముందు చదివాను కానీ ఇప్పుడు ఇదా అదా అదా ఇదా అదా ఇదా అని డౌట్ వచ్చింది, ఏం చేయాలి అని అనిపించింది మనకి. ఇక్కడ అది ఎప్పుడు తగ్గుతుంది, ఆ ఫీలింగ్ ఎప్పుడు, అది ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? పెర్ఫెక్షన్ మిస్ అయింది. చదివినప్పుడు పెర్ఫెక్షన్ మిస్ అయ్యింది. అది ఎలా పెర్ఫెక్షన్ ఎలా తెచ్చుకోవాలి? పెర్ఫెక్షన్ రావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈ క్వశ్చనే చూద్దాం. ఈ కింద క్వశ్చన్ పెర్ఫెక్షన్ క్లియర్గా తెలుపుతుంది. భారత రాజ్యాంగంలోని అధికారిని 14 సంవత్సరాల వయసు వరకు అన్ని రకాల ప్రమాదకర ఉపాధుల నుండి రక్షణ పొందే హక్కు కలిగిస్తుంది. అంటే పీడా నిరోధించే హక్కు గురించి తెలుపుతుంది. ఇది పీడా నిరోధించే హక్కు అని తెలిసింది మనకి. కానీ పీడా నిరోధించే హక్కు ఏ ఏ ఆర్టికల్స్? ఆర్టికల్ 23, ఆర్టికల్ 24, ఈ రెండు కూడా పీడా నిరోధించే హక్కులే. 23లో 24 బాగా డౌట్ వచ్చింది. 45 ఇదేం తెలుస్తుంది? 6 సంవత్సరాల లోపు శిశువులకు సమగ్ర అభివృద్ధితో పాటు విద్యను అందించాలంటే అంగన్వాడీ గురించి చెప్తుంది. 21 ఏం చెప్తుంది? ఆర్టికల్ 21 జీవించే హక్కుతో పాటు మనకి 6 నుంచి 14 సంవత్సరాలకు ఉచితంగా విద్యను పొందే హక్కు, ఇలా చాలా హక్కులు ఉన్నాయి. ఆ హక్కులన్నింటినీ పొందే అన్ని హక్కులను కల్పిస్తుంది ఆర్టికల్ 21. అయితే ఆర్టికల్ 23, 24లో నాకు డౌట్ వచ్చింది. ఆర్టికల్ 23, 24 రెండు కూడా పీడనాన్ని నిరోధించే హక్కులే. కానీ ఇక్కడ క్లారిటీ ఎందుకు మిస్ అవ్వదు? ఇప్పుడు ఇక్కడ చూస్తే ఏం చెప్తుందంటే బానిసత్వాన్ని రద్దు చేస్తుంది. బానిసత్వం, వెట్టి చాకిరీని, బలవంతంగా పడుపు వృత్తిలో ప్రవేశించడం, బలవంతంగా పనులు చేయించడం, అట్లాంటివి బలవంతంగా పడుపు వృత్తి చేస్తున్నప్పుడు దాన్ని నిరోధించడం, ఇవన్నీ నిషేధిస్తుంది వీటిని. ఇవన్నీ వచ్చేసరికి ఇక్కడ బలవంతంగా ఉంది, అక్కడ అనిపిస్తుంది కాదు, అక్కడ క్లారిటీ ఇక్కడ వచ్చింది. ప్రమాదకరమైన ఉపాధులు, ప్రమాదకరంటే గనుల్లో పనిచేయడం కానీ, ఫ్యాక్టరీల్లో పనిచేయడం కానీ, ప్రమాదకరమైన ప్లేసులు ఉన్నాయి అక్కడ, లేదా టపాసుల ఫ్యాక్టరీలు పనిచేయడం కానీ, ఇలాంటి పనులు. అది ఆ రెండింటికి క్లారిటీ నువ్వు చదివినప్పుడే తెలుసుకుంటేనే ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఇది కాదు అప్పుడు తెలుస్తుంది, ఇది పెర్ఫెక్షన్. ఇలా చదివేటప్పుడు మన ప్రిపరేషన్ అనేది ఈ విధంగా ఉండాలి. చదివినప్పుడే మనకి పెర్ఫెక్షన్ వస్తేనే ఈ క్వశ్చన్ అటెంప్ట్ చేసినప్పుడు మనకి టెట్లో వచ్చింది. ఇది టెట్లో వచ్చిన క్వశ్చన్ 31వ తేదీ ఇప్పుడు నాకు టైం కరెక్ట్గా టైం గుర్తులేదు, మన టెట్లో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే మనకి ఎగ్జాంపుల్ కోసం రాసుకున్నాం. అదే ఇంకొకటి ఉంది, పెర్ఫెక్షన్ వచ్చిన తర్వాత ఇంకొన్ని ఉన్నాయి సిమిలర్గా ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ ఈ ఎగ్జాంపుల్ పరిశీలిద్దాం. రాహుల్ ఆసియా ఖండం గురించి నేర్చుకున్న తర్వాత ఉత్తర అమెరికా గురించి నేర్చుకున్నాడు. పరీక్షలో ఆసియా ఖండం నేర్చుకున్నది జోక్యం చేసుకోవడం వల్ల, ఆసియా ఖండం గురించి నేర్చుకున్నది జోక్యం చేసుకోవడం వల్ల అతను ఉత్తర అమెరికా సంబంధించిన ప్రశ్నకు సమాధానం రాయలేకపోతే ఇదే రకమైన విస్మృతి. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి, పురోగమన విస్మృతి, తిరోగమన విస్మృతి. చూస్తే తిరోగమన అవరోధం, పురోగమన అవరోధం, ఇంకా ఉన్నాయి అవరోధాలు ఉన్నాయి, మనం పక్కన పెడదాం. ముందు ఈ అవరోధాల గురించి ఈ రెండు అవరోధాలు కన్ఫ్యూజన్ వస్తుంది. ఇది తిరోగమన అవరోధమా పురోగమన అవరోధమా? ఇక్కడ క్లారిటీ కన్ఫ్యూజ్. పాతది అయితే పురోగమనమా, కొత్తది అయితే పురోగమనమా, కొత్తదాన్ని పాతది, ఇది కన్ఫ్యూజను. పాతది కొత్తది, కొత్తది పాతది, ఎప్పుడు క్లారిటీ ఎలా చదివినా సరే పర్ఫెక్ట్ క్లారిటీ. ఇలాంటప్పుడు కోడ్స్ ఉపయోగపడతాయి. ఇలాంటి క్వశ్చన్స్కి ఏం కావాలి? కోడ్స్. పాతది పాత అభ్యసనం అవరోధాన్ని కలిగించింది అంటే పాతది పురోగమన అవరోధం, కొత్తది అవరోధాన్ని కలిగించిందంటే తిరోగమన అవరోధం. కోతి నేను తయారు చేసుకున్న కోడిది. ఇది పాపు, పాతది అవరోధాన్ని కలిగిస్తే పురోగమన అవరోధం, పాపు కోతి, కొత్తది తిరోగమనం. ఇలా కోడింగ్ చేసుకోవాలి. అప్పుడు ఇలాంటి కన్ఫ్యూజన్ వస్తాయి అంటే ఖచ్చితంగా మన ఓన్ కోడింగ్ చేసుకోవాలి, మన సొంతంగానే కోడ్స్ చేసుకోవాలి, ఆ కోడ్లు ఉపయోగపడతాయి. పాతది పురోగమన అవరోధం, కొత్తది కానీ కలిగిస్తే తిరోగమన అవరోధం అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే కోడింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత ఇప్పుడు మనం ఇంకో టాపిక్ ఏముంది, ఏం ఎగ్జామ్లో తక్కువ మార్కులు వస్తున్నాయి, ఏం చేయాలి? ఎగ్జామ్స్ రాస్తున్నా, నేను చదువుతున్నా, కానీ ఎగ్జామ్లో తక్కువ మార్కులు వస్తున్నాయి. టెస్టులు రాసినప్పుడు తక్కువ మార్కులు అనిపిస్తాను, తక్కువ మార్కులు వస్తాను, ఆ పేపర్ బాగా చేయలేకపోతాను, నేను రాయలేకపోతున్నా, ఏం చేయాలి? ఈ తక్కువ మార్కులు రావడం అనేది మనలో ఒక రకమైన భయాన్ని కలిగిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా చదువుతాను, ఎన్నో ఏళ్ళుగా ప్రిపేర్ అవుతాను, ఏంది టెస్ట్ రాసినప్పుడు నేను రాయలేకపోతున్నా, నీకు అంత గుర్తుండట్లేదు, మర్చిపోతున్నా, ఇలాంటి భయం వేస్తుంది. ఫస్ట్ ఆ టెస్టులు రాయండి, బాగా రాస్తే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. తక్కువ వచ్చినా సరే అసలు నిరుత్సాహపడకూడదు. ఆ టెస్ట్లో క్వశ్చన్లే వస్తాయని నమ్మకం లేదు కదా, ఆ టెస్ట్లో క్వశ్చన్లే వస్తాయని నమ్మకం లేదు కదా.
స్టాండర్డ్ అక్కడ వచ్చే క్వశ్చన్స్ వేరే. ఇక్కడ మనకి మ్యాగజైన్లో మీరు ఏమైనా కొన్ని ఇన్స్టిట్యూట్లోనూ కానీ కొన్ని వీటిలోంచి కానీ ప్రిపేర్ అయినప్పుడు వాళ్ళ ఆలోచనలు వేరే ఉండొచ్చు. ఎవరైతే పేపర్ సెట్ చేసిన నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచనలు వేరే ఉండొచ్చు. కాబట్టి ఇక్కడ జాగ్రత్త గమనించండి. ఇప్పుడు క్వశ్చన్ తక్కువ మార్కులు వస్తున్నాయని నిరుత్సాహపడకండి. ఖచ్చితంగా మంచి మార్కులు మనం మీ ప్రిపరేషన్ ఎక్కడి నుంచి ఇంకా మంచి ప్రిపరేషన్, లోపాలు సవరించుకోండి, లోపాలు సవరించుకోండి. ప్రిపరేషన్లో మన లోపాలు ఇప్పుడు నేను ఇందాక చెప్పిన పెర్ఫెక్షన్లో ఏవైతే మిస్ అయ్యాయి కొన్ని కన్ఫ్యూజ్ చేసి వీటికి కోడింగ్ తయారు చేసుకోవడం, కొన్నిటికి ఖచ్చితంగా పెర్ఫెక్షన్ క్లియర్ చేసుకోవాలి. చదివినప్పుడే పెర్ఫెక్ట్ చదవాలి, రివిజన్ వచ్చేసరికి రివిజన్ చేయాలి. ర్యాప్ అయితే టెస్ట్లో రాసినట్టు తక్కువ మార్కులు వచ్చినట్టు ఇది పరిస్థితి. ఇలా మన ఇప్పుడు కొన్ని ఒక సైన్స్ క్వశ్చన్లో చూసుకుంటప్పుడు ఈ వైరస్లు బ్యాక్టీరియాలు ఇవి వచ్చినాయి. అప్పుడు ఏది వైరస్ ఏది బ్యాక్టీరియా లేకపోతే ఏది ఫంగస్ కన్ఫ్యూజ్ వస్తుంది. అలాంటప్పుడు పెర్ఫెక్షన్ కోసం ప్రయత్నం చేయండి. వాటికి మూడు ఒకలాగా ఉన్నట్టు కోడింగ్ తయారు చేసుకోండి. కోడింగ్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నిరుత్సాహం అనేది అసలు చాలా ప్రమాదం. నిరుత్సాహపడకండి, తక్కువ మార్కులు వచ్చి నిరుత్సాహపడకండి. ఈ పేపర్లు తక్కువ వచ్చాయి కదా, కానీ DSC పేపర్ కాదు కదా ఇది. DSC గురించి మనం ఆలోచించండి. మన ప్రిపరేషన్ ఇప్పుడు సిలబస్ ఇంకొక క్వశ్చన్ ఇంకోటి ఉంది. సిలబస్ రోజు చదువుతాను, రోజు ఇంకా ఎక్కువ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. సిలబస్ కవర్ చేయలేకపో లాస్ట్కి వచ్చేసరికల్లా కవర్ చేయలేమేమో అని మనసులో పెట్టుకుని ఆందోళనతో చదవకండి. చదివినంతసేపు ప్రశాంతంగా పెర్ఫెక్ట్గా చదవండి. ఈ నెల రోజులు చాలా ఇంపార్టెంట్. పెర్ఫెక్ట్గా ప్రశాంతంగా చదవండి. లాస్ట్లో ఒకటి రెండు కొంచెం ఉండిపోయినా, లిటిల్ బిట్ ఎక్కడ ఉండిపోయినా, కవర్ చేయలేకపోయినా అందులో క్వశ్చన్లే వస్తాయని ఏం నమ్మకం, మిస్ అవ్వచ్చు ఆ టాపిక్లో. అందులో క్వశ్చన్లు వస్తే మన దురదృష్టం అనుకోవాలి. ఇంక ఇన్కేస్ చదవ అంటే ప్రిపరేషన్లో రివిజన్ చేయలేకపోతే అందులో అటెంప్ట్ చేయలేవు. రివిజన్ ఇది ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే చదువుతానంటే అంత ఈజీ కాదు ఉద్యోగం కొట్టడం. ఆల్రెడీ మనకి 5 నెలలు 4 నెలలు 6 5 నెలల టైం వచ్చింది. 5 నెలల్లో ఆల్రెడీ మన రివిజన్ అయ్యింది. ఒకసారి రెండుసారి, ఇది రెండోసారి మూడోసారి, ఇది rapid revision. Next speed revision ఉంటుంది, షార్ట్ రివిజన్. అంటే ఎట్లా ఈ తక్కువ టైంలో దాని గురించి ప్లాన్ చెప్పలేము. ఈ రివిజన్లోనే ఇది రివిజన్ కావడం, ఈ ప్రిపరేషన్ ఆల్రెడీ చేసాం, అది ఆల్రెడీ మన స్మృతిలో ఉంది, అది గుర్తొస్తుంది ఆ రోజు. కాబట్టి టెన్షన్ పడకుండా, ఇప్పుడు వచ్చిన మార్కులు చూసి ఆందోళన చెందకుండా, సిలబస్ ఉంది ఎక్కువ ఉంది కదా అని భయపడిపోకుండా కాన్ఫిడెన్స్గా ఉండాలి. చదువుతున్నంతసేపు చదివిందని పెర్ఫెక్ట్గా చదవండి. నో రఫ్ ప్రాక్టీస్ మాత్రం మర్చిపోకుండా చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.